తప్పనిసరిగా చైతన్యవంతంగా ఓటేస్తారని మేము ఆశిస్తున్నాం.
చూద్దాం సార్ మీరు అన్నట్టుగా ఏం జరుగుతుంది అనేటువంటిది. లక్ష్మణ్ గారు మీ దగ్గర చాలా లేట్గా వస్తున్నా, బట్ నేను I wanted అంటే ఎవ్రీ డీటెయిల్ చాలా క్లియర్గా మాట్లాడినటువంటి ఉద్దేశంతో. లక్ష్మణ్ గారు, అసలు వైసీపీ బ్యాక్అవుట్ అవడానికి రీజన్ ఏంటి? ఇప్పుడు గఫూర్ గారు చెప్తా ఉన్నట్టుగా ఇంకా స్టిల్ గుంటూరులో అదా పోలీస్ స్టేషన్ ముందే అలా జరుగుతూ ఉంది అని అంటే, I mean how do we see this sir? ఎట్లా చూడాలి దీన్ని?
అమనీష్ గారు, మీకు ప్యానల్ ఉన్న సభ్యులకు 4Sides TV వీక్షకులకు యాజమాన్య హృదయపూర్వక నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే ఈ టీచర్స్ కోటాలో వచ్చినటువంటి ఈ యొక్క ఎమ్మెల్సీ కానీ, గ్రాడ్యుయేట్ వచ్చినటువంటి ఈ కోటాలు కానీ వాళ్ళకి గౌరవిస్తాం. మరి మా పార్టీ నుంచి ఎటువంటి అభ్యర్థులు కానీ బలపరచలేదు. మేము ఎవరికి కూడా మరి సపోర్ట్ చేయకుండా తటస్థంగానే మరి ఉండడం జరిగింది. ఎందుకంటే చూసాం రాష్ట్రంలో వీళ్ళు వచ్చినటువంటి ఈ 9 నెలల్లో ఎన్నికల హామీలుగా ఇచ్చినటువంటి మరి నిరుద్యోగుల్ని మేము ఉద్యోగాలు ఇస్తాం, మీకు ఉద్యోగం ఇవ్వకపోతే 3000 రూపాయలు ఇస్తామని చెప్పి వాళ్ళకి నమ్మించి నిన్న చూసాం గ్రూప్ 2 ఎగ్జామ్ ఏ రకంగా అయితే మరి వాయిదా వేయకుండా మరి వాళ్ళకి రాస్టర్లో ఉన్నటువంటి మిస్టేక్స్లు కూడా మరి పరిగణనలో తీసుకోకుండా అర్ధరాత్రి అప్పుడు అరెస్టులు చేసి మరి వాళ్ళని ఉదయాన్నే మళ్ళీ ఎగ్జామ్కి పంపించారంటే ఎంత టెన్షన్ దీంట్లో జరిగినటువంటి ఎగ్జామ్స్ అన్ని కూడా వాళ్ళందరూ గమనించి ఉన్నారు. ఇక్కడ మీరు చూస్తే గుంటూరులో నిలబడినటువంటి ఆలపాటి రాజేంద్ర ఎవరైతే ఉన్నారో ఆయన కూటమి ప్రభుత్వం చెందిన వ్యక్తి, మాజీ ఎమ్మెల్యే ఆయన. మరి అటువంటి వ్యక్తి అంటే ఇప్పుడు రాజకీయాన్ని అక్కడ ప్రభావితం చేయాలి, అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క నియోజకవర్గంలో ఆ జిల్లా మొత్తం కూడా మన ఆలపాటి రాజేంద్ర యొక్క దీంట్లో వారి కూటమికి అనుకూలంగా ఉండాలని వాళ్ళు చేస్తున్నటువంటి విధానంలో దాదాపుగా ఒక్కొక్క గ్రాడ్యుయేట్కి 5,000 నుంచి 10,000 వరకు కూడా ఇస్తున్నారని మాకు అందినటువంటి సమాచారం. ఓటుల్ని సాధారణమైన జరిగినటువంటి జనరల్ ఎలక్షన్లో ఏ రకంగా అయితే డబ్బుల యొక్క పందేరం జరుగుతూ ఉంటుంది, యాక్చువల్లీ మా యొక్క సాంప్రదాయాన్ని కూడా గ్రాడ్యుయేట్ ఎన్నికలు తీసుకురావడం ఇదైతే కరెక్ట్ కాదు. పార్టీల వరకు ఏ పార్టీ అయినా సరే డబ్బుల పందేరం అనేది ఓట్లు పెట్టి గ్రాడ్యుయేట్లు కొనడం, దాని ద్వారా మనం ఏ రకంగా మనం సమాజానికి మనం ఏ రకంగా సందేశం ఇస్తాం అనేది చూడాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక గ్రాడ్యుయేట్ని ఒక టీచర్ స్థాయిలో ఉన్న వ్యక్తుల్ని మనం పెద్దల సభకు తీసుకొస్తే వాళ్ళకున్నటువంటి అనుభవాలు, వాళ్ళకున్నటువంటి ఐడియల్స్తో రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళ యొక్క సలహాలు ఇస్తూ ఉంటారు. ఎడ్యుకేషన్ సిస్టంలో ఎటువంటి మార్పులు తీసుకురావాలి, లేదంటే ఇప్పుడున్నటువంటి సిస్టమ్ అంటే ప్రైవేట్ సెక్టర్ కానీ గవర్నమెంట్ సెక్టర్కి వ్యత్యాసం ఏంటి, మనం గవర్నమెంట్ తాలూకున్నటువంటి ఎడ్యుకేషన్ మనం ఏ రకంగా డెవలప్మెంట్ చేయాలి, స్కూల్ కానీ ఏ విధంగా మనం డెవలప్ చేసి ముందుకు తీసుకెళ్ళాలన్న ఆలోచన విధానం వాళ్ళకి ఇండిపెండెంట్గా ఉంటుంది.
వాళ్ళ ఆలోచన విధానం బట్టబయలు పరిచి మనకు సలహాలు ఇస్తారు. దీంట్లో కూడా పొలిటికల్గా మనం ఇంక్లూడ్, దీంట్లో కూడా పొలిటికల్గా మనం పెడితే వాళ్ళకున్నటువంటి శాంటిటీ అనేది పోతుంది ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళకున్న అభిప్రాయాల్ని చెప్పుకోలేరు. ఇక్కడ కూడా రాజకీయం అవుతుంది, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి అనుకూలంగానే మాట్లాడాలి అనే భావజాలం రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇండివిజువల్గా వాళ్ళు పోటీ చేసుకునే అవకాశం వదిలేస్తేనే బెటర్ అని నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే ఈ రోజున చూసాం రాష్ట్రంలో ఇప్పుడు మనకు జరుగుతున్నటువంటి గుంటూరు, కృష్ణా, అలాగే ఉత్తరాంధ్రలో జరిగినటువంటి దీంట్లో ఈ మూడిట్లో కూడా మన పీడిఎఫ్ ఎక్కువ పీడిఎఫ్కి ఎక్కువ కనీసం ఎడ్జ్ ఉందని తెలుస్తూ ఉంది. ఎక్కువగా చాలా మంది కూడా పీడిఎఫ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉన్నాయని నాకు తెలిసినంత వరకు ఇది. ఎందుకంటే వ్యక్తుల్ని మనం గెలిపించుకుందాం, మన యొక్క హక్కులు మనం సాధించాం, మన వాయిస్ మనం వినిపించాలన్న ఇండివిజువల్గా వెళ్తున్నటువంటి నాయకులు పీడిఎఫ్ నాయకులు ఉన్నారు. అలాగే ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లాలో నిలబడినటువంటి హర్ష కుమార్ గారు వాళ్ళ అబ్బాయి జీవి సుందర ఇండివిజువల్గా ఆయన నిలబడ్డాడు. అటువంటి వ్యక్తులు కూడా ఏంటంటే సమాజంలో ఏదో చేయాలి, ఇటువంటి మన గ్రాడ్యుయేట్ సమస్యలు మనం తీసుకెళ్ళాలి, జరుగుతున్నటువంటి ఇవన్నీ కూడా ఆ శేషు గారు చాలా చక్కగా చాలా బాగా చెప్పారు. ఆయన ఎందుకంటే యాజ్ ఏ ఒక టీచర్గా ఆయన అనుభవాలు జరుగుతున్నటువంటి విధానాన్ని ఆయన బహిర్గతం చేసి అంత డేరింగ్గా మాట్లాడడం అంటే అది గ్రేట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి ఏమంటే పొలిటికల్గా ఎటువంటి ఇదే ఉండదు కాబట్టి ఒక పొలిటికల్ ఆస్పెక్ట్గా మాకు కొన్ని మాట్లాడాల్సి ఉంటే కొన్ని మాట్లాడలేము. ఖచ్చితంగా శేషు గారు చెప్పినటువంటి విధానం కానీ గఫూర్ గారు చెప్పినటువంటి విధానాన్ని అది మనం కన్సిడర్ చేయాల్సింది. ఎందుకంటే వాళ్ళ అనుభవంతో మాట్లాడిన వ్యక్తులు పెద్దలు కాబట్టి. ఒకటే చెప్తున్నారు సార్ అవినాష్ గారు, ఖచ్చితంగా రాజకీయం యొక్క ప్రాబల్యం వాళ్ళకి తగలకుండా ఉండాలి. ఇండివిజువల్గా వాళ్ళు తీసుకెళ్తే అనేక రకమైన రీఫార్మ్స్, వ్యవస్థలో రిఫార్మ్స్ వస్తాయని మనం ఆశించవచ్చు ఖచ్చితంగా.
రైట్ లక్ష్మణ్ గారు, I'll come back to again. Sesh గారు, ఒకసారి నేను మీ దగ్గరికి వెళ్తా, శ్రీనివాస్ గారి దగ్గరికి.